కుక్కర్లో పిండి వేసి చేసిన ఈ రెసిపీ చాలా రుచిగా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి నచ్చుతుంది, అంత సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పు దాకా గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుందాం పిండినైతే, ఎక్కడ ఉండాలి లేకుండా. ఇంకా నేను చివరిలో అయితే చెప్తానండి మీకు ఎంత వాటర్ అయితే పట్టిందో. మనకు ఇంకా కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. ఇంకొక హాఫ్ కప్ అయితే వేసుకుందాం. చూడండి, హాఫ్ కప్పును కూడా వేసుకుంటున్నా. ఇంకా ఈ హాఫ్ కప్ కూడా వేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా ఒక నిమిషం పాటు. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా ఆయిల్ని కూడా వేసేసుకొని పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే ఉండాలి మనకు. ఇంకా ముందుగా అయితే కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్ కూడా హీట్ అయింది. ఇప్పుడు పిండిని అయితే కలుపుకున్న పిండిని అయితే వేస్తున్నాను. ఇంకా మిగతా పిండిని కూడా వేసుకుంటున్నాను ఇందులోకి. ఇంకా మనం కలుపుతూ పిండి అయితే దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకు అడుగంటుతుంది. ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక నిమిషం తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనకు పిండి అయితే కొంచెం దగ్గర పడేకైతే వచ్చింది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఒక 2 మినిట్స్ తర్వాత అయితే పిండి అయితే మనకు ఈ విధంగా అయితే ఉంది. ఇంకా ఒక 30 సెకండ్స్ మనం ఇలానే కలుపుతూ ఉడికించుకుంటే మనకు పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మనకు పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకుందామండి, కుక్కర్ మూత. ఇలా పెట్టడం వల్ల మనకు పిండి సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి కాస్త శనగపప్పును అయితే వేసుకోవాలి. అలాగే మినప్పప్పు, ఇంకా జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఈ పప్పులన్నీ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
మనకు ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా సాఫ్ట్గా అవ్వాలంటే కాస్త సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఒకటేసారి. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకా మనకు ఉల్లిపాయ ముక్కలు అయితే ఇంకా సాఫ్ట్గా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. మనకు ఈ టమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడకాలి. ఇంకా మనకు టమాటాలు కూడా బాగా ఉడికినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. అలాగే కాస్త ధనియాల పొడి, ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా మనకు కారం, ధనియాల పొడి పచ్చివాసన పోయే వరకు అయితే ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఒక నిమిషం పాటు బాగా మగ్గించుకున్నాం కదా. ఇంకా మనకు ఆనియన్ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మనకు పిండి అయితే ఇలా ఉంది కదా. ఇంక ఇప్పుడు దీనికి కొంచెం ఆయిల్ అయితే ఇలా వేసుకొని ఒక స్పూన్ దాకా ఇంకా ఆయిల్ వేసుకొని ఎక్కువ కలిపే పని లేదు. ఇలా బాగా మొత్తం ఇలా సాఫ్ట్గా సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా ఈ సైజ్ అయితే తీసుకుంటున్నా. ఇంకా ఈ సైజ్ పిండి ముద్దను తీసుకొని ఇంకొక చేతిలో పెట్టేసుకొని బాగా ఎక్కడ క్రాక్స్ లేకుండా బాగా కలిపేసుకుందాం. ఇలా ఉండ అయితే చుట్టుకున్నాను కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇలా మొత్తం రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మన ఇంట్లో ఇలాంటి కవర్ అయితే ఉంటుంది కదా, ఇలాంటి కవర్ అయితే తీసుకొని ఇప్పుడు ఈ కవర్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి మనం. ఇలా అప్లై చేసుకున్నాక ఒక పిండి ముద్దనైతే పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకొని ఇలా మనం పైన కూడా కవర్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా పైన కూడా కవర్ అయితే సెట్ చేసుకున్నాను. ఇంకా ఇలాంటి ప్లేట్ ఉంటుంది కదా, ఇలాంటి ప్లేట్తో ఈజీగా ఒత్తేసుకోవచ్చు. మనకు ఎంత కావాలో అంత. ఇంకా చూడండి, మనకు ఈ విధంగా అయితే చపాతీ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఈ చపాతీని ఇంకా కాల్చుకుందాం. ఇప్పుడు ఇంకా ఈ కవర్ మీద ఉంది కదా, ఈ చపాతీని అయితే ఇలా ఇలా కవర్ అంటే ఈజీగా మనకు అరిచే మీద అయితే వస్తుంది. చూడండి ఇలా ఈ విధంగా. ఇంకా ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకొని పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా మనం చేసుకున్న ఈ చపాతీని అయితే వేసుకున్నా. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత మరోవైపు అయితే టర్న్ చేసుకోవాలి ఇలా. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకుందాం మొత్తం.
ఇంకా మరోవైపు కూడా ఇలా తిప్పేస్తున్నాను. ఇక్కడ తిప్పేసుకున్న తర్వాత కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా ఈ roti అనేది బాగా కాలుతుంది. ఇంకా ఇదైతే రెండు వైపులా బాగా కాల్చుకున్నాను కదా, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొకటి అయితే తీసుకున్నానండి పిండి ముద్దని. కొంచెం ఆయిల్ అయితే అంటించుకొని ఇంకా ఇలా ఇలా మనం ఇలా ప్లేట్ పెట్టి ఇలా అనేసుకుంటే మనకు ఇలా వచ్చేస్తుంది. మనకు ఎంత కావాలో అంత ఒత్తుకోవాలి. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే ప్లేట్తో ఇలా అనేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఇలా చేతి మీదకైతే వేసుకోవాలి. ఫస్ట్ ముందుగా మనకు డైరెక్ట్ పెనం మీద అయితే రాదు కదా, కవర్ అయితే మనకు కాలుతుందనేసి ఇంకా ఫస్ట్ అరచేయి మీద ఇలా వేసుకొని తర్వాత పెనం పైన అయితే వేసుకోవాలి. ఇలా నిదానంగా వేసుకోవాలి. ఇంకొక సైడ్ కాలింది కదా, ఇలా లైట్గా ఇంకొక వైపు అయితే ఇలా టర్న్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇప్పుడు ఈ roti పైన. మీరు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ లేకోకుండా ఒట్టిగా కాల్చుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో కావాలంటే గీ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా రోటీని కాల్చుకోవాలి. ఇంకా ఈ roti కూడా రెడీ అయిపోయింది. ఇంకా మరొకటి అయితే చూపిస్తున్నాను. మనకు ఇలా చేసుకుంటే ఎన్ని రోటీలైనా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకుంటే మనం ఎన్ని రోటీలైనా ఈజీగా 100 రోటీలు కానీ చేసుకోవచ్చు. ఇంకొక సైడ్ అయితే కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేస్తున్నా. ఇలా కొంచెం ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు ఈ రోటీకి ఏం ఆయిల్ ఏం అంతగా ఏం ఎక్కువ పట్టదు. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. కుక్కర్లో పిండి వేసి చేసుకుంటే ఈ రోటీలు మనకు టైం సేవ్ అవుతుంది. ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చండి. ఇవి అంత ఈజీగా అయితే చేసుకోవచ్చు మనం ఈ రోటీలను అయితే. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా రోటీలు చేయండి. ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. అంత టేస్టీగా అయితే ఉంటుంది, అంత సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఇవి 24 అవర్స్ సాఫ్ట్గా ఉంటాయి. మనకు టైం అయితే సేవ్ అవుతుంది, ఎక్కువ శ్రమ లేకోకుండా. మనం ఇందులోకి ఆనియన్ టమాటో కర్రీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా దీన్ని కూడా సర్వ్ చేస్తున్నా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఈ రోటీలు అయితే. మనం 24 అవర్స్ అలానే పెట్టినా అంత సాఫ్ట్గా అయితే ఉంటాయండి ఈ రోటీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.